ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభలో వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టిన నేపథ్యంలో వక్ఫ్ సవరణ బిల్లు 2024 సంబంధించి ఒక సాధారణ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ బిల్కి సంబంధించిన కొన్ని అంశాలని ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. మొదటగా వక్ఫ్ అంటే ఏమిటి? ఇస్లాం సాంప్రదాయంలో ముస్లిం సమాజ ప్రయోజనం కోసం చేసే దానం లేదా విరాళాన్ని వక్ఫ్ అంటారు. వక్ఫ్ ఆస్తుల్ని భగవంతుడికి చెందుతాయని భావించడం వల్ల వాటిని అమ్మడం లేదా ఇతర ప్రయోజనాలకి వినియోగించడం చేయకూడదు. విస్తృత సంఖ్యలో ఉన్న వక్ఫ్ భూములను మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, అనాథాశ్రయాలు నిర్మాణం కోసం ఉపయోగిస్తున్నారు. మన దేశంలో ఈ వక్ఫ్ సాంప్రదాయం అనేది 12వ శతాబ్దంలో మధ్య ఆసియా నుండి వచ్చిన ముస్లిం పాలకులైన ఢిల్లీ సుల్తాన్ల పాలనలో మొదలైందని చెప్పవచ్చు. ఈ ఆస్తులన్నింటినీ 1995 వక్ఫ్ చట్టం ప్రకారం రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డు నిర్వహించాలి. ఈ బోర్డులో ప్రభుత్వం నియమించే వ్యక్తులతో పాటు ముస్లిం ప్రజాప్రతినిధులు, స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు, ఇస్లామిక్ స్కాలర్స్, వక్ఫ్ ప్రాపర్టీస్ మేనేజర్లుగా ఉంటారు. దేశంలో వక్ఫ్ బోర్డులే అతిపెద్ద భూస్వామ్యులని ప్రభుత్వం చెబుతుంది. దేశవ్యాప్తంగా దాదాపు 8,72,351 వక్ఫ్ ఆస్తులున్నాయి. ఇవన్నీ 9,40,000 ఎకరాల్లో ఉన్నాయి. వీటి విలువ సుమారు 1.20 లక్షల కోట్లు ఉంటుందని ఒక అంచనా. అయితే సంస్కరణలు అవసరం ఉందా అంటే వక్ఫ్ బోర్డులో అవినీతి తీవ్రమైన అంశమని ముస్లిం సంఘాలు అంగీకరిస్తున్నాయి. అనేక మంది వక్ఫ్ బోర్డు సభ్యులు నిబంధనలను ఉల్లంఘించి కబ్జాదారులతోనూ రాజీ పడ్డారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఆస్తుల్లో గణనీయమైన భాగాన్ని వ్యక్తులు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమించాయన్న విమర్శలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ముస్లింల సామాజిక స్థితిగతులను తెలుసుకునేందుకు 2006లో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచార్ కమిటీ తన నివేదికలో వక్ఫ్ చట్టం సంస్కరణలు అవసరమని సూచించింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలోని ఆస్తులతో పోల్చుకుంటే వాటి మీద బోర్డులకు అందుతున్న ఆదాయం చాలా తక్కువని కమిటీ అభిప్రాయపడింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలో ఉన్న భూములను సక్రమంగా ఉపయోగించుకుంటే వాటి మీద ఏటా 1,20,000 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేదని కమిటీ అంచనా వేసింది. కానీ కొన్ని అంచనాల మేరకు ప్రస్తుతం ఆదాయం 200 కోట్ల రూపాయలు మాత్రమే ఉంది.
దాదాపు 58,889 వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతమైనట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో 13,000 ఆస్తులు కోర్టు వివాదాల్లో చిక్కున్నాయి. 4.35 లక్షల ఆస్తుల గురించి సమాచారం లేదు. సచార్ కమిటీ సూచనలు కూడా సవరణ బిల్లులో పరిగణలోకి తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం గతంలోనే చెప్పింది. మరి కొత్త బిల్లులో వివాదాలు ఏంటి? గడిచిన 2 ఏళ్లలో వక్ఫ్ సంబంధించి దేశంలో వివిధ హైకోర్టుల్లో 120కి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ చట్టం సవరణలు ప్రతిపాదించిన తర్వాత ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ యాక్ట్ చెల్లుబాటును సవాల్ చేస్తూ ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. జైనులు, సిక్కులు, ఇతర మైనార్టీలకు ఇటువంటి చట్టాలు వర్తించినప్పుడు వక్ఫ్ చట్టం మాత్రం ఎలా చెల్లుబాటు అవుతుందని పిటిషనర్లు సవాల్ చేశారు. కొత్త బిల్లులో పొందుపరిచిన ప్రొవిజన్లో ఎలాంటి ముస్లిం ఆస్తులను దానం చేయవచ్చునో వివరించారు. తనకు యాజమాన్య హక్కులుండి 5 ఏళ్ల పాటు క్రమం తప్పకుండా ముస్లిం మతాన్ని అనుసరించిన వ్యక్తి మాత్రమే ఆస్తులు దానం చేయడానికి అర్హులని పేర్కొన్నారు. వక్ఫ్ చట్టంలో 2 రకాల ఆస్తులు ప్రస్తావించారు. అందులో అల్లా పేరుతో ఉన్న వక్ఫ్ ఒకటి, అల్లాకు అంకితం చేసిన వారసత్వ హక్కులు లేని వక్ఫ్ ఆస్తులను వక్ఫ్ అల్లాగా పేర్కొన్నారు. రెండోది వక్ఫ్ అలాల్ ఔలత్, అంటే వక్ఫ్ ఆస్తులను దాని వారసులకు చూసుకుంటారు. అయితే వారసత్వ హక్కులలో మహిళల వారసత్వ హక్కులను రద్దు చేయకూడదని కొత్త బిల్లులో నిబంధనలు విధించారు. విరాళంగా ఇచ్చిన ఆస్తి ప్రభుత్వ ఖాతాలోకి వస్తే జిల్లా కలెక్టర్ దాన్ని వితంతువులు, అనాథ సంక్షేమానికి వినియోగించగలుగుతారు. ఒకవేళ ఆ ఆస్తి లేదా భూమి అప్పటికే ప్రభుత్వ ఆధీనంలో ఉండి వక్ఫ్ బోర్డు కూడా వక్ఫ్ ఆస్తిగా పేర్కొన్నట్లయితే కొత్త బిల్లు ప్రకారం వక్ఫ్ హక్కు జిల్లా కలెక్టర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలోని వక్ఫ్ క్లెయిమ్ చేసిన భూమిపై కలెక్టర్ తన నివేదికను పంపే అధికారం కొత్త బిల్లు కల్పించింది. కలెక్టర్ నివేదిక తద్వారా ఆ ఆస్తిని ప్రభుత్వ ఆస్తిగా అంగీకరిస్తే అది రెవెన్యూ రికార్డులో ఎప్పటికీ ప్రభుత్వ ఆస్తిగా నమోదవుతుంది. ఈ కొత్త ప్రతిపాదిత బిల్లులో వక్ఫ్ బోర్డుకున్న సర్వ హక్కులను రద్దు చేశారు. ఈ బిల్లులోని నిబంధనల మేరకు వక్ఫ్ బోర్డు సర్వే నిర్వహించి ఒక ఆస్తి వక్ఫ్దో కాదో చెప్పడానికి వీల్లేదు. ప్రస్తుత చట్టంలోని వక్ఫ్ బోర్డుకు చెందిన సర్వే కమిషనర్కు వక్ఫ్ క్లెయిమ్ చేసిన ఆస్తులను సర్వే చేసే అధికారం ఉందని, అయితే ప్రతిపాదిత బిల్లులో సవరణ తద్వారా ఆ అధికారాన్ని సర్వే కమిషనర్ నుంచి తొలగించి జిల్లా కలెక్టర్కు అప్పగిస్తారు.
ఇతర నిబంధనలు వక్ఫ్ కౌన్సిల్ ఏర్పాటుకు సంబంధించినవి. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యులందరూ ముస్లింలుగా ఉండటం తప్పనిసరి. అయితే ప్రతిపాదిత బిల్లులో ఇద్దరు ముస్లిమేతర సభ్యులను నిబంధనను కూడా చేర్చారు. దీంతోపాటు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ముస్లిం సభ్యుల్లో ఇద్దరు మహిళా సభ్యులు తప్పనిసరి చేశారు. షియా, సున్నీలతో పాటు బొహ్రా, అగాఖానీ ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేయాలని బిల్లులో ఇతర ప్రతిపాదనలు ఉన్నాయి. ప్రస్తుత చట్టం ప్రకారం వక్ఫ్ మొత్తం ఆస్తి ఆదాయంతో షియా కమ్యూనిటీకి 15% వాటా ఉంటే షియా వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయవచ్చును. అయితే దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డులన్నిటిలో ఉత్తరప్రదేశ్, బీహార్ మాత్రమే షియా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ప్రతిపాదిత సవరణ బిల్లుకు లోక్సభలో ప్రవేశపెట్టినప్పటి నుంచి తమ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందన్న భయం ప్రజల్లో ఏర్పడింది. చివరగా తీసుకుంటే ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏర్పాటుకు ముందు జేపీసీ ఏర్పాటు చేయడం, జాయింట్ పార్లమెంట్ కమిటీ. ఈ కమిటీలో కూడా వివాదాస్పదమైన నిర్ణయాలు కొన్ని జరిగాయి. అంటే ప్రతిపక్షం ప్రతిపాదించిన అంశాలని ఆ కమిటీ నివేదికలో పొందుపరచడంలో ప్రభుత్వం కొంత జాప్యం చేసింది. అయితే పార్లమెంట్లో పూర్తి మెజారిటీతో ఉన్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ బిల్ని చట్ట రూపంలో తీసుకురావడానికి అయితే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది వక్ఫ్ సవరణ చట్టం గురించి ఒక అవగాహన. Thank you and all. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ శ్యామ్.
और मान्यवर, यहां एक सदस्य ने तो कह दिया, एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई हम कानून को स्वीकार नहीं करेंगे? ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा।